దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ బీజేపీ నేతలు సుమారు 500 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాయపోల్ మండల కేంద్రంలో సుమారుగా 500 మంది గ్రామస్తులు దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు మామిడి మోహన్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఐలపురం కనకయ్య యాదవ్, తప్పేట సుధాకర్, రాయపోల్ మండల అధ్యక్షుల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాయపోల్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి రాయపోల్ మండల అధ్యక్షులు సుధాకర్ గారికి, రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నాయకులు మోహన్ రెడ్డి గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కనకయ్య గారికి, చేగుంట ఎంపీపీ శ్రీనివాస్ గారికి, తొగుట ఎంపీపీ నరేందర్ రెడ్డి గారికి, పిఎస్సిఎస్ చైర్మన్ పరమేష్ గారికి, మరియు వివిధ గ్రామాల నుంచి చేసిన కాంగ్రెస్ పోగొట్టుకున్న రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఒక మంచి అవకాశం మళ్ళీ దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి. ఎందుకంటే గతంలో ముత్యం రెడ్డి గారు ఉన్నప్పుడు అభివృద్ధి జరిగింది, మీ అందరికి తెలుసు, అది వాస్తవం కూడా. కాబట్టి మనకు ఒక మంచి ముఖ్యమంత్రి ఉన్నాడు, మంచి కార్యదీక్షతో ఒక విజన్ తోటి ముందుకు పోతున్న ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరొకసారి మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని మనం కార్యకర్తలు అందరం కూడా ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. మహిళలకు ఇచ్చినాము, 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాము. ఆరోగ్యశ్రీ ద్వారా పేదలు వైద్యం చేయించుకోవడానికి 10 లక్షల రూపాయల వరకు ఇచ్చినాము. మొన్ననే ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గం కాబట్టి ప్రజల దగ్గర పోండి, గతంలో అభివృద్ధి చేసింది మేమే, మరి ఇప్పుడు కూడా అభివృద్ధి ఉంటుంది. ఇందిరమ్మ ఇల్లులు రావాలన్నా, రైతు రుణమాఫీ కావాలన్నా, ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు అందాలంటే అది కాంగ్రెస్ పార్టీతో అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి మనం అందరం ఒకసారి ఆలోచన చేయాలి. వర్గాల బిడ్డ, ఒక బీసీ బిడ్డ కాబట్టి ఒక బీసీకి అవకాశం వచ్చింది. మీ కష్టాలు తెలిసి ఆగస్టు 15 లోపల కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి రైతుకి ఎవరికైతే 2 లక్షల రూపాయల రుణం ఉందో ఖచ్చితంగా మాఫ్ అవుతుంది. అదేవిధంగా వచ్చే వానాకాలంలో మీ పంటకు వరి పంట ఎవరైతే చేసినా వాళ్ళందరూ కూడా 500 రూపాయల బోనస్ కూడా రాబోతుందని నేను చెప్తా ఉన్నా. అంటే ఒక 6 నెలలు 7 నెలలని మన ప్రజాప్రభుత్వం ప్రజల కోసం, పేద రైతాంగం కోసం ఏ విధంగా ఆలోచన చేస్తుందో ఆ ప్రభుత్వాన్ని బలోపేతం చేయాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా 7 రోజులు మాత్రమే, 7 రోజులు కష్టపడండి. 4.5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ జెండా మీ అందరికీ అండా ఉంటుందని చెప్తా ఉన్నా. కాబట్టి నియోజకవర్గం నుంచి మనం ఈ ప్రాంతంలో సిద్దిపేట కావచ్చు, గజ్వేల్ అన్నట్టు ఏ గ్రామంలో అయితే ఓట్లు వస్తాయో ఆ గ్రామానికే మొదట ప్రిఫరెన్స్ ఉంటుంది. అదే కాదు, ఆ గ్రామంలో ఉన్న నాయకులకే నామినేటెడ్ పోస్టులు వస్తాయి. మరి ఎవరైతే పర్ఫార్మెన్స్ చేయరో, ఓట్లు రావో, ఆ ఉన్న పదవులు ఊడతాయి. వాళ్ళకి ఉన్న పదవులు ఊడతాయి. నాతో సహా మా ఊళ్ళో నాకు రాకపోతే నన్ను తీసేయాలి. తీసేయాలా లేదా? ఎందుకంటే ఎప్పటికీ నడవైంది. డబ్బులు లేని ఎన్నికలు లేవు. మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవస్థను నాశనం చేసి మతాలకు అతీతంగా కోరే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరందరూ మే 13 జరిగే ఎన్నికల వరకు కూడా నిద్రపోకండి. ఏ బూత్లో ఏ ఊరు అక్కడనే ఉండండి. పరాయి ఊరు పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ కూడా మన కార్యకర్తలు ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఏదైనా డబ్బు అది పంపితే కూడా మీరు నిలదీసి అడ్డుపడాల్సిన అవసరం ఉంది. ఇక రఘునందన్ రావు గురించి చెప్పండి, మోసం చేసిండు కాబట్టి మళ్ళా అసలు గెలిపిస్తే ఏం చేయడు మన దుబ్బాక నియోజకవర్గానికి. ఇక టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మోరీలు వేసినట్టు చెప్పాలి. ఎందుకంటే కేంద్రంలో లేదు నిలబడ్డాడు. మరి మీ కష్టాల్లో పాలు పంచుకున్న వ్యక్తిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. అదే కాదు, మరి 9 గంటలకు ప్రొద్దున మన ఇక్కడ కార్నర్ మీటింగ్ ఉంటుంది. 9 గంటలకు అందరూ కూడా ఆ రోజు అందరు రావాలి. మే 8 నాడు 9 గంటలకు మరి ఇది ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకొని రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో ప్రతి
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.